Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే టేస్టీ బోటి కర్రీ ప్రిపేర్ చేద్దాం. సో ఎలానో ప్రాసెస్ చూడండి. ముందుగా మనం కుక్కర్లో కాస్త ఆయిల్ వేసుకొని కాస్త షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అది మంచిగా వేయిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక 2 సరిపోతాయి. సో అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. సో కాస్త సాల్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ అయితే మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి కర్రీ టేస్ట్, ఏ కర్రీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఆనియన్ అయితే మంచిగా వేయించి కర్రీస్ చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. సో ఆనియన్ మంచిగా వేయిన తర్వాత మనకి కాస్త కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు వేసుకున్న తర్వాత అది మంచిగా చిటపటలాడాలి. సో కరివేపాకు మనకి ఆనియన్ వేయించుకునేప్పుడే వేసుకుంటే టేస్ట్ ఇంకాస్త సూపర్ అవుతుంది. సో అవి రెండు మంచిగా వేగిన తర్వాత మనకి కర్రీకి సరిపడా పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసుకొని అంతా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలియ తిప్పుతూ మంచిగా కలుపుకోవాలి. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే అయితే మనం కాస్త ఆయిల్ రాసి ఇలా మనం వేయించుకునే చెంచా పైన కాస్త స్టవ్ వెలిగించి దానిపైన పెట్టుకుంటే మనకి కాస్త మంచిగా వేగుతాయి. సో ఇలా అయితే బోటి కర్రీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో నా దగ్గర గ్రైండర్ లేదు, అంటే మిక్సీ లేదు. సో అది కొంచెం రిపేర్ ఉంది కాబట్టి నేను కాస్త చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నా. మీరు అదే ప్రాసెస్ కాస్త మిక్సీలో వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా సూపర్గా అవుతుంది టేస్ట్. సో ఈ టమాటో పేస్ట్ కూడా మంచిగా వేయిన తర్వాత అందులో కాస్త అంటే మనకి కర్రీకి సరిపడా కారం, అలాగే సాల్ట్ రెండు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో కలుపుకోవాలి మొత్తము. ఆ టమాటోలు మాత్రం మనకు ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసి, మనకి జాలి టైప్ అది లేదు కాబట్టి నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే తీసే గంటెని వాడినాను. సో ఒక్కసారి అయితే మీరు అలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. సో ఇలా టమాటో ఆనియన్ నుంచి నూనె పైనకి తేరుతూ వచ్చేటప్పుడు మనకి కాస్త కొబ్బరి పేస్ట్, అదే మనం ఎండు కొబ్బరి కాస్త పొడిలా చేసుకొని అందులో వేసుకోవాలి. సో తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటి కర్రీ, అందులో ఉండే వాటర్ కూడా తీసేయొద్దు, వాటర్తో పాటే వేసుకోవాలి. సో వాటర్లోనే ఉంటుంది టేస్ట్ మొత్తం. సో ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ గ్రేవీ అంతా చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒక్కసారి అయితే ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, కర్రీ అయితే చాలా టేస్టీగా అవుతుంది. Thank you for watching. So curry output అయితే ఇలా వచ్చింది, చాలా జ్యూసీగా టేస్ట్.